హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో వర్షాకాలం వచ్చింది కదా, ఇంకా అన్ని మొక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో నేనైతే విరజాజులు మా దగ్గర అయితే ఉంది. ఇవి వచ్చి పెద్ద విరజాజులు, మావి చిన్న పోస్తున్నాయి కదా అనేసి నేను జంటలు కట్ చేసి తెచ్చాను. ఒక మూడు జంటలు తెచ్చేసి అలోవెరా జెల్ పెట్టి, జెల్ కాదు అదే అలోవెరా క్రీము అది పెట్టేసి ఇంకా వేస్తున్నాను. చిన్న ఓలు పెట్టేసి ఇంకా మూడైతే నాటేసానండి. సో అందులో ఏది బతుకుతుంది ఇంక చూడాలి. మూడు వేసాం కానీ మూడు అయితే రావండి, ఏదో ఒకటే వస్తుంది, పర్వాలేదు. సో మొగ్గలతో కదా, అన్నీ మొగ్గలతోటి ఉన్నాయి, చెప్పలేము ఇంకా. సో మా అల్లం అయితే చూడండి చాలా బాగా వచ్చింది. మళ్ళీ ఇవే నేను నాటుతాను. మళ్ళీ అల్లం తీసి ఇంకా చిన్న చిన్నవి అక్కడ వేర్లు ఉన్నాయి కదా, అవి నాటుకుంటాను. చూడండి ఎంత బాగుందో అల్లం అయితే చాలా బాగా వచ్చింది. మంచి స్మెల్ వస్తుంది, ఆకులు కూడా మంచి స్మెల్ వస్తున్నాయి. అల్లం ఒక్కసారి వేసుకుంటే చాలండి, అలా ఉంటేనే ఉంటుంది. ఆ మొక్కలే మళ్ళీ వేసుకోవాలి. చిన్న చిన్న దుంపల దగ్గర ఉంటాయి కదా, చిన్న రూట్స్ వస్తాయి, అవి మళ్ళీ నాటేస్తాను. ఇదైతే మరి నాటను, అది నాటుతానండి. చూసారా, ఇది చిన్న రూట్స్ ఉన్నాయి కదా, అది ఇరిపేసి వేసుకుంటే చాలా మంచిది. మళ్ళీ మనం ఎప్పుడు అల్లం అలాగ వస్తూ ఉంటుందండి. అల్లం అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా వచ్చి మా వర్షాకాలం వచ్చింది కదా, అప్పుడు గులాబీలు కట్ చేశాను కదా, చూడండి కట్ చేశాను, చిగుర్లు వస్తున్నాయి. ఇవి మళ్ళీ చూసారా, చిగుర్లు వచ్చి పూలు పూస్తున్నాయి. ఈ మందారం, ముద్ద మందారం చూడండి ఎంత పెద్దదో, అలా చేయి పట్టేస్తుంది అంత పెద్ద ముద్ద మందారం. చాలా బాగా వచ్చాయండి, చాలా పెద్ద పూలు. అందుకనేసి ఆ లాస్ట్లో వేసాను. ఇక్కడ వచ్చి పెద్ద మందారం ఉంది, ఇంకా కింద వచ్చి తోటకూరను వచ్చాయి. ఇది వచ్చి ముద్దగా ఉంటుంది శంకు పువ్వులు. ఈ పింక్ ఫ్లవర్స్ వచ్చి చిన్న వస్తున్నాయండి, చాలా బాగున్నాయిలేండి. ప్లాంట్ అయితే చాలా బాగుంది, దవనమా మొరమా అనిపిస్తుంది, అలా ఉంటుంది. ఇవి కూడా వస్తున్నాయి. ఇంకా మట్టి అయితే నేను వేసాను. అటైతే తోటకూర ఉంది కదా, మట్టి వేయలేదు కొత్తది. మొన్న మీషోలో బుక్ చేశానండి ఆ ప్లాంట్. సో మొన్న గా నర్సరీలో కొన్నివి అన్నీ వేసుకున్నానండి. వేసుకొని ఇవి కొత్త గోళాలు, ఇవైతే కొత్తవి కొన్నాను కదా మొన్న. అన్నిట్లోన గత్తం వేసుకొని మొక్కలు అయితే నాటేసాను.
ఇంకా మందారం. ఇక్కడ వచ్చి వంగ మొక్క ఒకటి వేసాను. ఇది వచ్చి చుక్కమల్లి. ఇంకా చామంతులు అయితే నేను మొత్తం ఒక దగ్గర వేస్తాను, కాకపోతే వాడిపోయండి అన్ని, వర్షాలు అయితే లేవు కదా, మొత్తం వాడిపోయి. ఇవి వచ్చి సీజనల్ లిల్లీ, వర్షాలు పడితే పూస్తాయండి. ఈ వామాకు ఇది. ఇంకా అన్నీ కొత్త కొత్త వేసాను కదా, సో ఇలా ఉన్నాయి పాలకూర, చుక్కకూర. ఇక్కడైతే మనం ఎప్పుడైనా అల్లం అయినా పసుపు అయినా వేసుకోవాలంటే ఇలాంటి టబ్బుల్లో వేసుకుంటే బాగుంటుందండి. వెడల్పు టబ్బుల్లో వేసుకోవాలి, అప్పుడే మనకు బాగా వస్తుంది. అల్లం పసుపు సేమ్ ఒకటే కదా అలాగా, అందుకని నేను ఇది ఖాళీ చేశాను. ఖాళీ చేసి క్లీన్ చేసి నీట్గా అల్లం ముక్కలు అనేది మళ్ళీ నాటుతున్నానండి. అల్లం తీసి చిన్న చిన్నవి ఉన్నాయి కదా, సో అవైతే నాటేస్తున్నాను. మళ్ళీ మనకు అల్లం వస్తుందండి. ఇలాగ ఒక ఐదు మొక్కలు పెట్టుకుంటే బాగా వస్తుందండి అల్లం. ఇలాగైతే నాటాను నేను, ఐదే పెట్టాను. కొంచెం ఇంకా చిన్న చిన్నవి ఉంటే అక్కడక్కడ పెట్టేస్తాను. ఇంకా చూడండి మా అల్లం మొత్తం క్లీన్ చేసి పెట్టాను ఇక్కడ. బాగుంది కదా, చాలా బాగా వచ్చింది. అలాగే నేను లక్ష్మీ కమలం కూడా తీసుకున్నాను. లక్ష్మీ కమలాలు ఇంతవరకు నాకు ఎక్కడా దొరకలేదు. ఇప్పుడు నర్సరీలో ప్రతి నర్సరీలో కూడా ఉంటున్నాయండి. ఎవరికి కావాలన్నా నర్సరీలో ఉంటాయి లక్ష్మీ కమలాలు. లాస్ట్ ఇయర్ అయితే ఎక్కడ నర్ నర్సరీలో చూసానే లేవండి. ఇప్పుడైతే ఏ నర్సరీలో కూడా ఉన్నాయి. ఇదండి బకెట్లో అందాకలు పెట్టాను కదా, సో తీసుకొని అలా నాటుకుంటాను. దానిలో కొంచెం వాటర్ వేసాను. ఇది చాలా పాతదండి, ఇది నాకు గుర్తుకనేసి ఇంకా ఉంది. అప్పుడు మట్టి పాత్ర ఇది. దానిలో కొంచెం మట్టేసి ఇంకా వాటర్ వేస్తాను. వాటర్ వేసేస్తే ఆ రూట్స్ అనేది బాగా నాటుకొని పక్క పక్కనే వస్తాయి. ఈ సైడ్కి వస్తాయండి. చూసారా ఏర్లు ఎలా ఉన్నాయా, ఆ పక్క నుంచి వస్తాయి. లక్ష్మీ కమలాలు చాలా మంచిదండి, ఇప్పుడైతే దొరుకుతున్నాయి. ఇంకా ఈ ఫ్లవర్ వచ్చి ముద్దది కదా, ఇప్పుడు ఫైవ్ డేస్ అయిందండి అది పూసి, ఇంకా అలాగే ఉంది మొక్కకి. ఇవి వచ్చి గుత్తు గులాబీ చూడండి ఎంత బాగున్నాయో. గుత్తు గులాబీ అంటే గుత్తు గులాబీ ఇలాగే పూస్తాయి ఒకే దగ్గర. ఇవి వచ్చి విరజాజులండి. మావి చిన్నవన్నాను కదా, ఇదే సైజు ఫ్లవర్ ఇది. చూడండి ఎలా పూస్తాయి ఇవి.
ఈ మనం పూసాక అంత పూత అయిపోద్ది కదా, మళ్ళీ కట్ చేసుకుంటే మళ్ళీ వస్తాయండి. చాలా బాగా పూస్తాయి కదా. స్మెల్ అయితే సూపర్ అండి, ఎదిరిపోతుంది, చాలా బాగా వస్తుంది. ఇంకా ఈ సీజనల్ లిల్లీ అన్ని దిల్లో ఉన్నాయండి. చూడండి, ప్రతి దిల్లోనూ ఉంటాయి.